యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. దయచేసి గమనించండి, రేపు మంగళవారం పన్నెండవ తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి తైలాభిషేక పండుగ. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే, ఎవరు మిస్ చేసుకోవద్దు. కుటుంబాలు కుటుంబాలుగా రండి. వేల మంది ప్రజలు రాబోతున్నారు. మిమ్మల్ని అందరినీ కూడా తైలం పోసి చేతులు పెట్టి అభిషేకించబోతున్నాను. గొప్ప గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. మీ బంధకాలు తెగిపోబోతున్నాయి. అప్పుల్లో రుణాలు ఉన్న వారు విడుదల పొందబోతూ ఉన్నారు. కోర్టు కేసులు కొట్టివేయబడబోతున్నాయి. గర్భాలు తెరవబడబోతున్నాయి. మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీ రక్త సంబంధాలు అందరికీ ఇప్పుడే తెలియచేయండి. మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకే మీటింగ్ స్టార్ట్ అయిపోతాయి. అందరు దీవించబడబోతూ ఉన్నారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. I will come unto you and I will bless you. Hallelujah. అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తూ ఉన్నాడు. నేను మీ యొద్దకు వచ్చి మిమ్మలను ఆశీర్వదించబోతున్నాను. గొప్ప కార్యం మీ జీవితంలో దేవుడు చేయాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఈ వాగ్దానం వింటున్న మీ జీవితంలో ఎంతో కాలంగా ఆశీర్వాదం కొరకు, అభివృద్ధి కొరకు, విడుదల కొరకు ఎదురు చూస్తున్నారా? మంచి సమయం వచ్చింది. యేసే మీ యొద్దకు వచ్చి మిమ్మల్ని విడిపించబోతున్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు బట్టి ఆ కోనేరు దగ్గర పడి ఉన్న వ్యక్తి దగ్గరికి యేసు ప్రభు స్వయంగా వెళ్ళి నీవు నీ పరుపెత్తుకుని వెళ్ళమని ప్రభు చెప్పారు. దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో కూడా అదే కార్యం జరగబోతుంది. అదే అద్భుతం చేయబోతున్నాడు. నీ ఇంట్లోకి యేసు ప్రభు రాబోతున్నాడు. నీ వ్యాపారంలోకి, నీ కుటుంబంలోనికి ఆయనే వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నట్ట. జక్కయ్య దగ్గరికి యేసు ప్రభు వచ్చి అంటున్నాడు, జక్కయ్య త్వరగా రా, నేను రక్షణిస్తానన్నాడు. నీ ఇంటికి యేసు వచ్చి నీ భర్తకి, నీ పిల్లలకి, నీ కుటుంబానికి, నీ భార్యకి రక్షణ ఇవ్వాలని, నీ కుటుంబం అంతటికీ దేవుడు స్వస్థత, విడుదల, గొప్ప కార్యం చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఈ రోజు నువ్వు ఎలాంటి బంధకాల్లో ఉన్నా, ఎలాంటి కష్టాల్లో ఉన్నా విడుదల పొందబోతున్నావు. అద్భుతమైన కార్యం జరగబోతుంది. ఈ సంవత్సరం నీకు మేలుకరంగా ఉండబోతుంది. ఏ పని అయితే నువ్వు పెండింగ్లో పడిపోయి ఆ పనులన్నీ కూడా దేవుడు చేయబోతున్నాడు. సంపూర్ణమైన ఆశీర్వాదం, సంపూర్ణమైన విడుదల మీరు పొందబోతూ ఉన్నారు. ఇది నిన్ను ఆశీర్వదించే నెల. ఈ నెల నువ్వు దీవించబడే నెల. ఈ నెల నువ్వు నూరంతలుగా ఫలించే నెల. నీ చేతి పనులు దీవిస్తాడు, మీ ఉద్యోగాలు దీవిస్తాడు, మీ వ్యాపారాలు దీవిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో ఎక్కడికి వెళ్తున్నారో మీరు సమస్తము కూడా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా మారబోతూ ఉన్నాయి. కాబట్టి భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. యేసు వైపు చూడండి. ఆయనే నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, దీవించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, ప్రభువా నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభువా, నేనే మీ యొద్దకు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తానన్నావు. ఇప్పుడే నీ సన్నిధి వారి దగ్గరికి వెళ్ళును గాక. హల్లెలూయా. అనేక మందిని ప్రభు దర్శిస్తున్నాడు. థైరాయిడ్ సమస్య నార్మల్కి రాబోతున్నాయి. క్యాన్సర్ వ్యాధులు యేసు నామములో స్వస్థత జరుగుతున్నాయి. మూయబడిన గర్భాలు తెరవబడుతున్నాయి ఇప్పుడే. తల నుంచి అరికాల వరకు ఎవరికి ఎలాంటి బలహీనత ఉన్నా Right now healing is taking place. స్వస్థత కలుగునుగాక. ఇప్పుడే ఒక్కొక్కరిని దర్శించండి, నీ కృపతో నింపండి, మీరు తాకుమని, దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడుగా ఉండబోతుంది. ఆయనే మీ యొద్దకు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఎవరు మర్చిపోవద్దు. రేపు పన్నెండవ తారీఖు అనగా మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకి, రేపు మంగళవారం అద్భుతమైన తైలాభిషేక పండుగ. ఎవరు మిస్ చేసుకోకండి. బంధువులు, స్నేహితులు, కుటుంబాలతో రండి. గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. God bless you.